హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నరసరావుపేటలోని bullet షోరూంలోకి వెళ్తున్నాం. మన పల్నాడు బస్ స్టాండ్ రూట్లో, హైదరాబాద్ వెళ్ళే రూట్లో చూడండి, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ షోరూం ఇదే మన పల్నాడు ఏరియాలో ఎంట్రన్స్ రాయల్ ఎన్ఫీల్డ్. ఇదిగోండి చూశారుగా, టైగర్ లాగా, సింహం లాగా Royal Enfield grey colour bullet, black tiger Royal Enfield. ఇది military colour green, black Royal Enfield black colour. హెల్మెట్లు కూడా చాలా డిజైన్గా భలే అందంగా ఉన్నాయి, అద్భుతం అసలు హెల్మెట్లు కలర్ఫుల్గా. అన్ని హెల్మెట్లు అద్భుతంగా ఉన్నాయి. ఇదిగో bullet 1960 ఇంకా పూర్వం నుంచి మన బుల్లెట్లు ఏ విధంగా మార్పులు చేసుకుంటూ వచ్చాయో ఇక్కడ అద్భుతమైన ఫోటోలతో ప్రేమ కట్టబడి ఉన్నాయి ఇక్కడ చూడండి friends. Okay, thank you. Ramesh hero 999 subscribe, like, share. Thank you.